అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం ఇరవై ఒకటో భాగం. రచయిత శ్వేత సాయి గారు. సిరి, నీకు విక్రమ్ తప్ప ఎవరూ కరెక్ట్ కాదు, ఇంకెవరితో నువ్వు బ్రతకలేవు. అంటే వాడు వెధవ అని తెలిసినా ఇలా ఎంగేజ్మెంట్ అని పెట్టి విక్రమ్ వచ్చేలా చేశానని నారాయణ గారు చెప్పింది విన్న సిరి షాక్ అవుతుంది. నీకు విక్రమ్నే కరెక్ట్ సిరి అని నారాయణ గారు కూడా చెప్తారు. ఆమె మౌనంగా వింటుంది. సరే మీరు మాట్లాడండి సిరి, నువ్వు మాత్రం విక్రమ్తోనే ఉండాలని అంటారాయన. మీ ఇష్టం నాన్న అని చెప్తుంది. ఇంకా వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళాక రూమ్లోకి వాడికి ఏం చెప్పావని ఆ పక్కన చేరతాడు విక్రమ్. చెప్పను. సరే వాడిని అడుగుతానని వెళ్తూ ఉంటే వద్దు వద్దు చెప్తానని, అది వాడికి నా లవ్ విషయం చెప్పాను, పర్లేదన్నాడు. అయితే ఎందుకు ఏడ్చావంటే అది అది వాడు వద్దులే నా చేతిని ముట్టుకున్నాడంటుంది. ఆమె చేయి పట్టుకొని మరి జీవితాంతం వాడితో ఎలా ఉందామని అనుకున్నావని కోపంగా అడుగుతాడు. తెలియదు అంటుంది తడికళ్ళతో. అలాగే ఆమెను చూసి సిరి ఎందుకురా ఇదంతా, ప్రేమని ఒప్పుకోవచ్చు కదా అని విక్రమ్ బాధగా అడుగుతాడు. హలో హలో, నాది నిజమైన ప్రేమని, కానీ నీ అబద్ధపు ప్రేమ నాకు వద్దు అని అంటుంది. ఆమెని కోపంగా చూసి ఆమె ఒడిలో చేరతాడు విక్రమ్. ఆమె లేపితే మళ్ళీ పడుకొని కాసేపు ఇలాగే ఉండనివ్వరా అని అంటాడు. ఆమెని గట్టిగా చుట్టుకొని ఎందుకో నన్ను ఇప్పుడు కొడతావనిపిస్తోంది, ఎందుకు అని అడుగుతుంది. నీకు తెలియదా మరి, నాకు కూడా నిన్ను ముట్టుకోవాలనిపిస్తుంది నిజంగా అంటాడు. వదులు ఫస్ట్ అని అతని బెడ్ మీదకు తోసి కిందకి దిగుతుంది. తర్వాత చెప్తా నీ పని అనుకుంటాడు. చెప్పావులే అని బయటకు వెళ్తుంది. అక్కడే ఉన్న నారాయణ గారి ముందు కూర్చొని సారీ నాన్న అంటే నాకు నిజంగా ఇప్పుడు హ్యాపీగా ఉందిరా అంటారాయన. నిజమా అని అడుగుతుంది. హా నిజం అంటారు. ఇంకా నువ్వు అతనితో వెళ్ళాల్సి ఉంటుంది సిరి అని ఆమె తల నిమురుతాడు. నేను వెళ్ళనంటుంది. మరి నీ భర్తతో వెళ్ళాలి కదా అంటారాయన. సూపర్ అంటుంది కావ్య. నారాయణ గారు కోపంగా చూస్తే మీ ఇష్టం అని సైలెంట్ అయిపోతుంది సిరి. విక్రమ్ వైపు చూస్తే రేపు వెళ్దాం, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదని సిరికి చెప్పి సోఫాలో కాలు మీద కాలేసుకొని కూర్చొని అత్తయ్య నాకు ఇక్కడే ఉండాలని ఉంది, ఎలాగో ఉంటున్నాం కదా, మా ఫస్ట్ నైట్కి కూడా మీరు ఏర్పాట్లు చేసేయండి, అది పెట్టేసుకొని వెళ్ళిపోతాం ఒకేసారి అని అంటాడు విక్రమ్. అలాగే బాబు అని అంటారు ఆవిడ. విక్రమ్ పక్కన కూర్చొని మంచి ఐడియా విక్రమ్, అలాగే చేద్దాం, పంతులు గారిని పిలవండి అని చెప్తారు. అమ్మ అని అరుస్తుంది సిరి. ఏయ్ ఏంటిది కాలు మీద కాలేసుకొని నీ వేషాలని సిరి అతని ముందుకు వెళ్తే, హలో ఇది నా అత్తగారిల్లు, అల్లుడికి మర్యాదలు చెయ్యాలి తెలియదా నీకు అని ఇలా అని దగ్గరికి వచ్చిన ఆమెకు వెళ్ళి కాఫీ తీసుకొనిరా అని చిన్నగా చెప్తాడు. అమ్మ నీ అల్లుడు అని అతనితో కలిసి ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తే ఊరుకోనని వార్నింగ్ ఇస్తుంది సిరి. ఏంటే చందు, నీకు విక్రమ్ అంటే ఇష్టమే కదా, ఎందుకు ఇంక గోల, అబ్బాయి తన తప్పు తెలుసుకొని వచ్చాడు కదా, పెళ్ళయ్యాక జరగవలసినవి లేట్ చేయకూడదని కనుక్కుంటుంటే ఫోన్ లాక్కొని ఏమీ వద్దు ఇప్పుడే అని చెప్తుంది. సరే అత్తయ్య కొన్ని రోజులు ఇక్కడే ఉండి తర్వాత వెళ్తాము, మీ ఇష్టం బాబు అని అంటారు ఆవిడ. అందరూ కలిసి ఆమెను ఆట పట్టిస్తున్నారని అర్థమైన కావ్యని ఇంకా పూర్తిగా నారాయణ గారు యాక్సెప్ట్ చేయలేదని అక్కడే ఉండటానికి ఒప్పుకుంటుంది సిరి. వెళ్ళి కాఫీ తెచ్చిచ్చి విక్రమ్కిచ్చి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వంట చేస్తుంటే ఏమే పిల్లావా నా కోసం మంచి బిర్యానీ చేయి అంటాడు. కోపంగా చూస్తే ఏ ఏ కాలిపోతున్నా ఇక్కడ ఆ చూపులు ఏంటి అని అంటూ కౌంటర్ వేస్తాడు విక్రమ్. అట్లకాడ కాల్చి వాత పెడతా నోరు మూసుకొని ఉండకపోతే అని అంటుంది. అట్లకాడ వద్దులే కానీ నీ పెదవులు తెచ్చి నోట్లో పెట్టవు అని అంటాడు విక్రమ్. అస్సలు వదలను అని చెప్తాడు. ఇంకా కోపంగా చూస్తే ఇంకా చాలా కోపం ఉంది ఒప్పేసుకో అని అంటాడు. ఏంటి ఒప్పుకునేది చాలు, నీదొక అబద్ధ ప్రేమ కదా, ఫోర్స్డ్ మ్యారేజ్ ఇది విక్రమ్. ఇప్పటికే నా వల్ల అమ్మ వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక ఒప్పుకున్నాను, అంతేకాని నీ మీద ఇష్టం ఏమీ కాదు అంటుంది. ఇష్టం లేదా నా మీద అని మళ్ళీ అతనే అప్పట్లో ఉండేది ఇప్పుడు పోయింది కదా అని అడుగుతాడు విక్రమ్. అతని వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వి అబద్ధం చెప్పాల్సిన పని నాకేంటి విక్రమ్, నా ప్రేమ నాటకం కాదు, అయినా ప్రేమ ఒక్కసారి పుడితే చచ్చేదాకా పోదు విక్రమ్ అని అతని వైపుకు తిరిగి విక్రమ్ క్లారిటీగా చెప్తున్నా విను. నువ్వు చాలా మంచివాడివి కాదని నేను అనను. నీకు దీక్ష అంటే ఎంత ఇష్టమో అంతే ఇష్టం. ఒక అమ్మాయి మీద ప్రేమ వచ్చినప్పుడు ఆమెను పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉంటావు సిరి అని కోపంగా వస్తున్న విక్రమ్ని ఆపి ఇంక నేను చెప్పడం పూర్తి కాలేదు, అలాగే దీక్షకి అంత అన్యాయం జరిగాక నువ్వు దానికి కారణమై నన్ను శిక్షించడంలో తప్పు లేదు విక్కీ, కానీ ప్రేమ పేరు చెప్పకపోతే బాగుండేది కదా. నువ్వు నీ లైఫ్లో చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ మిస్టేక్ అదే. నేను అలాగే చేసిన నా చెల్లి పెళ్లి వల్ల నా లైఫ్లో ప్రేమని కోల్పోయాను. ఇది నాకు పడిన శిక్ష అనుకొని వదిలేస్తాను. అలాగే నీకు నా మీద ముందు కోపం ద్వేషం ఉంది. ఎప్పుడైతే దీక్ష పెళ్ళి ఆగి మంచి పని అయిందని నీకు తెలిసిందో అప్పుడే ఆ కోపం పోయింది. ఆ పెళ్ళి ఆగటం వల్లే తన మనసుకు నచ్చిన వాడిని చేసుకుందని తెలిసాక అప్పుడు నేనంటే ఇష్టం వచ్చింది. అంతేకాని నీకు నా మీద ప్రేమ లేదు విక్కీ. నువ్వు అడగొచ్చు నన్ను ఎందుకే మరింత కేర్ చేస్తున్నావు, నా చెల్లి కోసం ఇదంతా ఎందుకు చేశావని. నిజమే చేశాను, ఎందుకంటే నా ప్రేమ నిజం కాబట్టి. ఇవన్నీ చేయటం వల్లే నేను నచ్చాను అంటే ఇంకా చెయ్యను, దూరంగానే ఉంటాను, కానీ నీతో ఉండలేను విక్కీ. నీ జాలి నాకొద్దని స్థిరంగా చెప్తుంది. నాకు నీ మీద ప్రేమ లేదని ఎలా చెప్తున్నావు నువ్వు అని విక్రమ్ సూటిగా అడుగుతాడు. ఎందుకంటే అది నిజం. ఇంత వేడివేడి వాటర్ ఎవరి మీదైనా పడబోతుంది అంటే మనం వాళ్ళని ఎలాగోలా కాపాడాలనుకుంటాం. కానీ నువ్వు నీ చేతులతో ఇంత వేడి సూప్ నా మీద వేశావు అంటేనే అది ప్రేమ కాదు, అదంతా కోపం అని తెలియడం లేదా విక్రమ్? ఆ రోజు నువ్వే కావాలని వేయడం నేను చూశాను. అయినా నా కళ్ళకి నేనే అనుమానించాను, అస్సలు అయ్యుండదు అని చెప్పుకున్నాను. అప్పుడు నా పిచ్చి మనసు అది నమ్మేసింది. కానీ ఇప్పుడు అర్థమవుతోంది విక్రమ్, ఈ పెళ్ళిని కూడా నువ్వు ఎలా వాడుకోవాలో అలా యూజ్ చేసుకో, కానీ నేను మాత్రం నీతో కలిసి ఉండలేను. అలాగే నా విక్రమ్ లైఫ్ నా చేతులతో నేను పాడు చేయలేను. అందుకే నీ లైఫ్ని నువ్వు ఇష్టం తర్వాత ఎవరైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, నేను అప్పుడు నీకు ఇబ్బంది లేకుండా నేనే తప్పుకుంటానని చెప్పి మరుగుతున్న వాటర్ని ఆఫ్ చేసి బయటకు వెళ్ళిపోతుంది. విక్రమ్కి ఇంకేమీ మాట్లాడే ఛాన్స్ లేకపోతే అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోతాడు. బావా అనే పిలుపుకి వెనక్కి తిరిగితే కావ్య ఉంటుంది. ఇద్దరు ఆఫీస్కి వెళ్తే నీకు అంతా తెలుసుగా, అందరినీ కలిసి నెమ్మదిగా రా, ఓ పరుగులు తీయకు అని చెప్పి అతని క్యాబిన్కి వెళ్తాడు ధీరజ్. ఆమెకు తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉంటే దీక్ష వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వెనుక ఉన్న వాళ్ళు చూడవే బాస్ కూతురుని చేసుకుని ఆఫీస్ని కొట్టేసిందే కాకుండా ఇప్పుడు ఇద్దరు కలిసి ఆఫీస్కి వచ్చారు అంటే ఇప్పుడు ఇద్దరు అదే క్యాబిన్లో ఉండి కాపురం చేస్తారేమో అని ఎవరో అనడం విన్న దీక్ష అలాగే బిగుసుకుపోయింది. ఓకే బాయ్ అని ముందుకు వెళ్తే ఆమె గురించి మాట్లాడుతూ ఉన్నవారు ఆమెను చూసి సైలెంట్ అవుతారు. ధీరజ్ క్యాబిన్లోకి వెళ్తుంది. ఆమె వెళ్ళగానే అక్కడే ఉండి ఏవో డీటెయిల్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఇద్దరు అబ్బాయిలు ఆమెని చూడగానే చెప్తున్నది ఆపేసి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకో ఆమెకి చాలా బాధగా అనిపిస్తుంది. దీక్ష రా, ఇలా వచ్చి కూర్చో, ఏమైనా జ్యూస్ ఆర్డర్ చేయనా అని బెల్ కొడితే అటెండర్ వచ్చి సార్ అని రెక్లెస్గా గౌరవిస్తూ ఏమి కావాలి సార్ అని అడుగుతాడు. అది చూడగానే ఆమెకి ఆ తేడా తెలుస్తుంది. రెండు జ్యూసులు తీసుకొని రా అని దీక్షకి చెప్తే ఓకే మేడం అని చాలా ఒబీడియంట్గా చెప్పి వెళ్ళిపోతాడు. ఆమెకి అతనికి చాలా డిఫరెన్స్ ఇస్తున్నారు వీళ్ళు అని దీక్షకి క్లియర్గా తెలుస్తుంది. ఏంటిది ఇలా ఉన్నారు వీళ్ళు అని అంటూ ఆమె షాక్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్లో జ్యూస్ తెచ్చి ఆమె చేతికి మర్యాదకిచ్చి ధీరజ్కి మాత్రం టేబుల్ మీద పెట్టి వెళ్తాడు వెయిటర్. అతను అవి తాగడు. ఆమె కాస్త తాగి అక్కడ పెట్టి ఏంటి తాగు అంటే ఒక సిప్ వేసి వదులుతాడు. ఆమెకి తెలియని విషయం రోజు ఆ ఆఫీస్లో అదే జరుగుతుందని. విక్రమ్ ఫ్రెండ్గా ఇదివరకు అతనికి చాలా గౌరవం ఉండేది, కానీ ఇప్పుడు దీక్ష భర్తగా మొత్తం పోయింది. అక్కడే వర్క్ చేస్తూ ఎన్నో రోజుల నుండి ఉన్న రాధిక గుర్తొచ్చి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆమె దగ్గరికి వెళ్తుంది. ఏం లేదు రాధిక, నాకు కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి. నీకు ఇక్కడ ఏం జరుగుతుందో అంతా తెలుసు కదా, నా పెళ్ళైన తర్వాత ఇక్కడ ఎలా ఉంది, ఏమైంది మొత్తం నాకు తెలియాలని చెప్తుంది. ఇప్పుడు ఏమైంది మేడం అని అంటే ఆమెకు ముందే స్టాఫ్ అంతా కూడా తెలుసు కాబట్టి క్యాజువల్గా మాట్లాడుతుంది అనుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు ధీరజ్. అయ్యో మేడం, ధీరజ్ గారు విక్రమ్ సార్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు ఆయనకి ఈ ఆఫీసులో లిమిట్స్ క్రాస్ అవ్వలేదు ఎవరు కూడా, అందరూ చాలా రెస్పెక్ట్ ఇచ్చేవారు ఆయనకి. కానీ అదిగోండి ఆ అమ్మాయి ఉంది కదా, తను ధీరజ్ సార్కి ప్రపోజ్ చేసింది, కానీ ఆయన ఒప్పుకోలేదు. నాకు వేరే అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పారు. ఆమె అది భరించలేకపోయింది. అలాగే సార్ని సెడ్యూస్ చేయాలని చాలా ట్రై చేసింది చాలా విధాలుగాని విసుగ్గా మొహం పెట్టి చెప్తుంది రాధిక. అది నచ్చని ధీరజ్ సార్ కొట్టి తిట్టి ఆమెను పంపించేశారు.
అది ఆమెకి సార్కి తప్ప ఎవరికి తెలియదు. అందుకే ఆమె సార్ మీద పగబట్టింది. బాస్ కూతుర్ని పెళ్లి చేసుకొని ఈ బాస్కే బాస్ అయ్యాడు, మహా జాదుగాడని అందరికీ ఎక్కించేసింది. అందుకే ధీరజ్ సార్ ఒక ఎంప్లాయీ లాగా వచ్చి వర్క్ చూసుకొని వెళ్ళిపోతారు మేడం. కనీసం ఇక్కడ వాటర్ కూడా తాగరు. అసలు ఆమె మాటలు నమ్మలేనట్టుగా ఉన్నాయి దీక్ష చెవులకి. అక్కడ ధీరజ్కి ఇచ్చే గౌరవం ఇలా ఉందా అని బాధపడుతుంది. ఆమె మాటలు నమ్మి సార్కి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు. ఆయనకే వినపడేలా చాలా చండాలంగా మాట్లాడతారు. ఆయన గురించే చాలా రోజులు ఆయన భరించారు. కానీ ఈసారి మీ గురించి అనేసరికి ఆయన తట్టుకోలేక వెళ్ళి ఆ ఎంప్లాయీని కొట్టారు. అది కూడా వాడు మేనేజర్కి కంప్లైంట్ చేశారు. ఆ మేనేజర్కి గొడవ ఏంటి అని చెప్పలేదు, తప్పు నాదే అని ఒప్పుకున్నారు Dheeraj sir. Madam, Vikram sir అతన్ని జాబ్ నుండి తీసేశారు అనుకోండి అని మొత్తం చెప్తూ ఉంటే దీక్ష కళ్ళల్లో నీళ్లు తాగవు. ఇతను ఇన్ని రోజులు పడిన బాధ ఏంటనేది దీక్షకు అర్థమవుతుంది. లోపలికి వెళ్ళి ధీరజ్ని చూస్తుంది. లోపలికి వెళ్ళిన దీక్ష అటెండర్ని పిలిచి మేనేజర్ని పిలిపించి కొత్త స్టాఫ్ కావాలని యాడ్ ఇవ్వమని చెప్పమంటుంది. అలాగే అని ఈ అటెండర్ ప్లేస్లో కూడా ఇంకొకరిని అపాయింట్ చేయమని చెప్తుంది. ఓకే మేడం అని ఆ మేనేజర్ వెళ్ళిపోయాక అటెండర్ వచ్చి మేడం ఎందుకు అని బ్రతిమలాడుతూ ఉంటే ధీరజ్ వచ్చి ఇక్కడికి తీసుకొని వస్తే కాస్త రిఫ్రెష్ అవుతావని తీసుకొచ్చాను, కానీ ఇవన్నీ నీకు తెలియాలని కాదు దీక్ష. ఒకరి మీద కోపంతో మనం ఏదైనా చేస్తే దాని ప్రభావం ఇంకొకరి మీద పడకూడదు కదా. వీళ్ళలో ఎవరిది తప్పు నాకు తెలియదు, కానీ దానివల్ల ఇతని జాబ్లో నుంచి తీసేస్తే తన ఫ్యామిలీ ఇబ్బందుల్లో పడతారు. తప్పు ఇతను చేస్తే శిక్ష ఫ్యామిలీకి ఎందుకు వేయాలి, వదిలేయని చెప్తాడు ధీరజ్. సార్ సారీ సార్, ఇప్పటిదాకా మీ గురించి తెలుసుకోకుండా అందరూ చెప్పింది విని ఏదేదో చేశాను, ఇక నుంచి అలా జరగదు అని చెప్తాడు ఆ అటెండర్ ధీరజ్తో. ధీరజ్ కాళ్ళు పట్టుకొని మరి అయ్యో అలా అనకండి, మీరు చాలా పెద్దవారు, ఇలా నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, లేవండి ముందు అని అంటూ అతనికి మర్యాద ఇచ్చి ధీరజ్ బయటికి పంపేస్తాడు. నేను ఎంత అమర్యాద చేసినా ఆయన నా వయసుకు విలువిచ్చారు, ఇలాంటి ఆయన్ని నేను బాధ పెట్టానని అతను బాధపడతాడు. దీక్ష కాస్త కోపం వచ్చినా అతను చేసిన పని మంచిదే అని అనిపించడంతో సైలెంట్గా ఉంటుంది. విక్రమ్కి ఇంకేమీ మాట్లాడే ఛాన్స్ లేక అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతాడు. బావ అనే పిలుపుకి తిరిగితే కావ్య ఉంటుంది. ఆమెను చూస్తే ముందు కోపం వచ్చిన సిరి విషయంలో అతను చేసిన తప్పు తర్వాత ఏ విషయంలో తొందరపడకూడదని ఆమె మీద వస్తున్న కోపాన్ని తగ్గించి ఏంటని అడుగుతాడు. ఒకసారి ఇలా రండని చేయి చూపిస్తే ఆమె వెనకే కావ్య ఉంటున్న రూమ్లోకి వెళ్తాడు విక్రమ్. అక్క చిన్నప్పటి నుంచి నా కోసం చాలానే చేసింది, నా కోసం అని తనకిష్టమైన స్టడీస్ కూడా వదులుకుంది, నా కోసం చాలానే త్యాగాలు చేస్తుంది. ఆఖరికి ఇలా తన జీవితంలో ఉన్న ప్రేమ కూడా ప్లీజ్ తనే వదలమన్నా వదలొద్దు, మీ చెల్లి పెళ్ళి ఆగిపోవడానికి పూర్తిగా నేనే కారణం బావా అని విక్రమ్ చేతులు పట్టుకొని చెప్తుంది కావ్య. అంతా నా వల్లే, రెండుసార్లు ప్రెగ్నెంట్ అని చెప్పి తనని మోసం చేశానని చెప్తుంది. పెళ్ళి ఆపేటప్పుడు మీతో ఈ విషయం చెప్పి మిమ్మల్ని ఒప్పించే కిరణ్ని తీసుకొని రావడానికే అక్కడికి వచ్చింది అక్క. కానీ ఫోన్లో నేను ప్రెగ్నెంట్ అని చెప్పి సూసైడ్ చేసుకోబోతున్నాను, ఇంకా ఏమీ ఆలోచించకుండా తీసుకుని వచ్చింది నిజమని నమ్మి. అతనికి అవన్నీ తెలుసు కానీ ఈ మాట చెప్పిందని తెలియదు. అది విని ఆమె ఏ పరిస్థితుల్లో అలా చేసిందో అర్థమైన విక్రమ్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్ స్టార్ట్ చేసుకుని అలా వెళ్తూ ఉంటాడు. ఒక గంట ప్రయాణం తర్వాత ఒక ప్లేస్లో కారు ఆగుతుంది. ఎదురుగా సముద్రం ఉంటే అక్కడికి వెళ్ళి ఒడ్డున కూర్చొని, ఇక్కడే నిన్ను నాకు ఇచ్చేయాలని చాలా కోరుకున్నావు కదా సిరి, అయినా నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను. How could I do this with you అని బాధపడుతూ అంటాడు. ఆ రోజు ఆమె పడిన బాధ గుర్తొచ్చి ఫీల్ అవుతాడు. ప్రతి క్షణం అతను దూరం అవుతాడని ఆమెకి ఎందుకు బాధపడిందనేది అతనికి ఇప్పుడు అర్థమవుతుంది. ఎంత ప్రేమిస్తే ముందు కలిగే దూరం కూడా ఆమె పసిగడుతుంది. మీ ఫ్రెండ్ అంటే మీకు చాలా ఇష్టం కదా, అయినా సిరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, బంగారం తను అందరికీ నచ్చేస్తుంది. ఇక మీ ఫ్రెండ్ని అస్సలు వదిలిపెట్టనని అక్కడే పెద్దగా అరుస్తాడు విక్రమ్. వేగంగా నాలుగు అలలు వచ్చి అతన్ని తాకుతాయి. ఏంటి మీకు హ్యాపీగా ఉందని వాళ్ళనే తిరిగి అడుగుతాడు. అవి మళ్ళీ అతని కాళ్ళను తాకుతాయి. అయితే నీ ఫ్రెండ్ అయినా నా భార్య సిరితో త్వరలోనే ఇక్కడికి వస్తాను, అప్పుడు మనం అందరం హ్యాపీగా ఉందామని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు విక్రమ్. అతను వెళ్ళేసరికి డిన్నర్ రెడీ అయ్యి ఉండడంతో అతను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఏంటి బాబు ఇలా తడిచిపోయారు అని మాధవి గారు అడిగితే కిచెన్లో ఉన్న సిరి విక్రమ్ని చూసి బీచ్ బీచ్కి వెళ్ళాడని అర్థమయ్యి తన రూమ్లోకి వెళ్తుంది. అరే ఎలా ఇప్పుడు విక్కీకి బట్టలు లేవు, తను ఏం తెచ్చుకోలేదే ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. బాబు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయినా త్వరగా రా, భోజనం చేద్దువుగానని చెప్తుంది మాధవి గారు. అలాగే అత్తయ్య అని లోపలికి వెళ్తాడు విక్రమ్. ఇంతకు ముందు నేను తీసుకున్న డ్రెస్ ఒకటి ఉండాలి కదా అని ఆ కవర్ వెతికితే అది బీరువా పైన ఉంటుంది. అప్పుడు దాంతో పని లేదని పైన పడేస్తుంది. స్టూల్ వేసి ఎక్కి ఆ డ్రెస్ని తీసిస్తుంది. ఆమెను చూసి అన్నీ ముందే ఆలోచిస్తావా అని నవ్వుకొని వెళ్ళి ఆమె నడుముని ఒక్కసారిగా గిల్లేసరికి ఆమె టక్కున కదిలి కింద పడిపోతుంది. ఆమెని పడిపోనివ్వకుండా చేతుల్లోకే పట్టుకుంటాడు విక్రమ్. ఆల్మోస్ట్ ఆమె పడిపోయానేమో అనుకుంటూ ఉన్న సిరి కళ్ళని గట్టిగా మూసుకుని విక్రమ్ మీద మెడని భయంతో పట్టుకుంటుంది. అలాగే గట్టిగా గట్టిగా మూసి ఉన్న కనురెప్పలు అదురుతున్న ఆమె పెదవులను చూసి ఆమె బుగ్గ మీద ముద్దిస్తాడు విక్రమ్. అది చూసి సిరి ఆ ముద్దుకి కళ్ళు తెరిచి విక్రమ్ని చూసి తనని తాను చూసుకొని విక్కీ వదులు అని అతన్ని కొడుతుంది. కథ కొనసాగుతుంది. మరి సిరి విక్రమ్ ప్రేమ నాటకం అని ఇప్పటికీ అనుకుంటోంది. విక్రమ్ ప్రేమ నిజమని సిరి నమ్ముతుందా లేదా? మరోపక్క ధీరజ్ తనతో అంత రూడ్గా బిహేవ్ చేయడానికి గల కారణం దీక్షకి తెలిసింది. మరి దీక్ష ఇప్పటికైనా ధీరజ్ని క్షమిస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.